విశాఖపట్నం గాజువాక ప్రాంతంలో ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా ఉండటం మరియు పార్కింగ్ సమస్యలు ఎక్కువగా ఉండటం గుర్తించి అందులో రెండు వీలర్స్ మరియు నాలుగు వీలర్స్ పార్కింగ్ సమస్య ఎక్కువగా ఉండటం వలన వాటికి పరిష్కార మార్గంలో భాగంగా ADCP ట్రాఫిక్ ప్రవీణ్ కుమార్ మరియు ఏసీపీ ట్రాఫిక్ వాసుదేవ్ ఇరవై ఒక్క న్యూ సైన్ బోర్డ్స్ ను నో పార్కింగ్ రెండు వీలర్స్ మరియు నాలుగు వీలర్స్ బోర్డులను క్రొత్త గాజువాక నుండి, పాతగాజువాక వరకు ఈ బోర్డులను నిర్దేశించిన ప్రదేశంలలో పెట్టడం జరుగుతుందని తెలియచేశారు ఈ పార్కింగ్ విషయం మీద వాహనదారులకు వివరంగా తెలియచేసి బోర్డులను తెలుసుకుని ఆయా ఏరియాలలో వాహనదారులు పార్కింగ్ చేయరాదు అని తెలిపారు వాటిని అందించిన వారు CMR మావూరి వెంకటరమణ మరియు సన్ రైస్ హాస్పిటల్ గాజువాక వారు Stoppers and Sign boards అందించడం జరిగిందని Shaik Hussain S H O, గాజువాక ట్రాఫిక్ PS తెలియచేయటం జరిగింది.